అదే నేను ఇది అది ఇష్టప్రకారం ఏదైనా మాట్లాడచ్చు అప్పులు చేయడం కాదు ఏది కూడా కాషియస్గా ఉన్నా ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇక్కడ ఒక పదహైదు వేల కోట్లు అమరావతికి ఒక పదకొండు వేల ఐదు వందల కో పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇది పోలవరానికి అక్కడ స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల ఐదు వందల కోట్లు ఈ డబ్బులు ఇచ్చారు కాబట్టి ఆక్సిజన్ పని పనిచేసి కొన్ని పనులు అవుతున్నాయి ఇవి రా చేసిన తర్వాత ఆదాయం రావాలంటే వన్ ఆర్ టూ ఇయర్స్ పడుతుంది ఈ సంవత్సరం చేసిన పనుల వల్ల ఆ సంవత్సరం ఆదాయం రాదు జీఎస్టీ పెరుగుతా వస్తే నెక్స్ట్ కొనుగోలు శక్తి పెరిగితే జిఎస్టీ పెరుగుతుంది సార్ ఈ ప్రాజెక్ట్ ప్రాజెక్టు విషయంలో వివాదం కొనసాగుతుంది సార్ నేను చాలాసార్లు చెప్పాను ఇప్పుడు కూడా చెప్తున్నాను గోదావరి నదిలో నీళ్లు ఉన్నాయి ఆ నీళ్లు అటు తెలంగాణ ఉపయోగించుకుంటుంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉపయోగించుకుంటా ఉంది ఒక్క పోలవరం తప్ప అక్కడవన్నీ కూడా ఇంకా పర్మిషన్ రాన్ ప్రాజెక్టులే నాకు వరకు పోలవరం బైఫర్కేషన్ యాక్ట్లో భాగం అది ఇక్కడ కూడా మనం చూసిన తర్వాత ఎక్కడెక్కడ ఉండే లిఫ్ట్ ఇరిగేషన్లు కానీ అక్కడ ఉండే లిఫ్ట్ ఇరిగేషన్లు కానీ అన్ని ప్రాజెక్టులు కూడా వాటర్ ఉంది వాళ్ళు పైన కడుతున్నారు ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ నుంచి నీళ్లు ఇంకొక బేసిన్ తీసిపోతున్నా వాళ్ళు ఇంకొక బేసిన్ తీసుకెళ్ళారు నేను చాలాసార్లు చెప్పాను ఈ విషయం ఉదాహరణకు ఒక లాంగ్ బ్యాక్ ఇదే మరి గొడవ వచ్చింది మీకు ఐడియా ఉంటుంది కృష్ణా బ్యారేజ్ మీద పోలీసులు పోయి మనవాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే చెడ్డ పేరు వస్తుంది నేనే గవర్నర్కి ఫోన్ చేసి అప్పుడు నరసింహం ఉండేవాడు మమ్మల్ని ఇద్దరిని పిలవండి మేము వస్తాం కూర్చుంటాం మాట్లాడి షార్ట్అవుట్ చేసుకుంటాం అని చెప్తే పిలిచాడు కూర్చున్నాం టెంపరీగా గొడవలు లేకుండా చేసుకున్నాం ఆ తర్వాత ఢిల్లీలో ఉమాభారతి ఉండేది మంత్రి అప్పుడు పోయి కూర్చున్నాం కూర్చొని మాట్లాడాం మాట్లాడినప్పుడు మేము ఏమనుకున్నామంటే అంటే గోదావరి నీళ్లు ఉన్నాయి మీరు తీసుకుంటున్నారు మేము తీసుకుంటున్నాం అది ఎవరికి నష్టం లేదు ఇంకొక కృష్ణాలో నీళ్లు ఉన్నాయి తక్కువ ఉన్నాయి దీని మీద మనం కొట్టుకుంటే లాభం లేదు మీ ఇప్పటి వరకు ప్రాజెక్టుల వారిగా అలొకేషన్ వాళ్ళకు ఇచ్చారు ఇక్కడ ఇచ్చారు అది కంటిన్యూ చేద్దాం కొత్త ట్రిబ్యునల్ ఉంది ట్రిబ్యునల్ వచ్చిన తర్వాత వాళ్ళు రిపోర్ట్ ఇస్తే దాన్ని బట్టి దానికి సెపరేట్ ఇది ఉంటుంది అథారిటీ డిసైడ్ చేస్తారని చెప్పాను దాని ప్రకారం ఇప్పుడు ఎన్ బ్లాక్గా తీసుకుంటున్నాం ఆంధ్రాకు వచ్చే వాటర్ మనం తీసుకుంటున్నాం తెలంగాణకు వచ్చే వాటర్ వాళ్ళు తీసుకుంటున్నారు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ నేనే చాలా ప్రాజెక్టులు స్టార్ట్ చేశాను మీరు గుర్తుపెట్టుకోవాలి ఈరోజు ఏదైతే ఉందో దేవాదులు నేను స్టార్ట్ చేసిన ప్రాజెక్టే కల్వకుర్తి కృష్ణా నేను స్టార్ట్ చేసిన ప్రాజెక్టే కల్వకుర్తి ఎస్ఎల్బీసీ సక్సెస్ అయిన తర్వాత కల్వకుర్తి స్టార్ట్ చేశాను కృష్ణా మోడర్నైజేషన్ చేస్తామని చెప్పి ఇరవై టీఎంసీ సేవింగ్ చూపించి ఆ ఇరవై టీఎంసి బీమాకి ఇచ్చాం క్లియరెన్స్కి ఇట్లా ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్ అప్పుడు దేవాదులో ఓపెన్ చేసి నేను చేసినప్పుడు ఈ పక్క పుష్కర అదే మాదిగా ఇంకొక ప్రాజెక్ట్ లిఫ్ట్ ఇరిగేషను తాడిపొడి ఈ రెండు లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేశాను ఇప్పుడు తర్వాత అంతమంది ఎల్లంపల్లి అన్నారు ఎల్లంపల్లి పెద్ద కాంట్రవర్సీ అయింది అసెంబ్లీలో పెద్ద పోరాటం నైన్టీన్ డేస్ పోరాటం ఎలంపల గురించి కరప్షన్ గురించి అది అయిన తర్వాత ఇప్పుడు కాళేశ్వరం వచ్చింది కాళేశ్వరం వచ్చినప్పుడు నేను చెప్పాను మీరు కట్టుకుంటున్నారు ఇట్స్ ఓకే ఎప్పుడు కూడా నేను అబ్జెక్ట్ చేయలేదు పై నుండి వాటర్ వాడుకుంటే నష్టమా కింద నుండి వాటర్ వాడుకుంటు నష్టం అండి ఇది సముద్రంలో పోయే నీళ్ళు వేస్ట్ అయ్యే సముద్రంలో పోతుంది మీరు ఎక్కడ వాడుకుంటున్నారు పైన పైనుంచి మీరు ఆ నీళ్లు వాడకపోతే ఎక్కడికి వస్తుంది వీడికి వస్తుంది ఎవరన్నా రేజ్ చేస్తే ఆ పాయింట్ రేజ్ చేస్తారు నేను ఇప్పుడు రేజ్ చేయను తెలంగాణ కానీ ఆంధ్రా కానీ తెలుగు కమ్యూనిటీ ఎందుకు మనం ఇష్యూస్ చేసుకుంటున్నాం అమికబుల్గా పుచ్చుకునే ధోరణిలో సముద్రంలో పోయే నీళ్ళు మీరు వాడుతున్నారు వాడండి దానికి చట్టబద్ధ కావాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూర్చొని మాడుకుందాం అంతేగాని ఇష్యూ చేయడం ఎక్కడ లాజిక్ అంటున్నాను నేను అది కరెక్ట్ కాదు